కానీ Telangana రాష్ట్రంలో అద్భుతంగా అన్ని మతాలు అన్ని కులాల వారు హోలీ బ్రహ్మాండంగా జరుపుకుంటారు Telangana రాష్ట్రంలో. కానీ గత 2 సంవత్సరాల్లో జరుపుకోలేదు కాబట్టి కరోనా వలన ఈ రోజు ఈసారి కరోనా ఫ్రీ అయిపోయింది కాబట్టి అద్భుతంగా Telangana రాష్ట్రం మొత్తం కూడా చాలా ఘనంగా హోలీ పండుగ జరుపుకుంటున్నారు. ముఖ్యంగా ఈరోజు ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా హోలీ జరుపుకుంటారు. అర్థం ఏంటంటే పరిపాలన బ్రహ్మాండంగా ఉంది. కేసీఆర్ గారి పరిపాలనలో Telangana రాష్ట్రంలో ప్రతిరోజు పండుగనే, ప్రతిరోజు హోలీ పండుగనే, ప్రతిరోజు మల్టీ కలర్తో సంబరాలు జరుపుకునే పరిస్థితి Telangana రాష్ట్రంలో. ఈరోజు Telangana రాష్ట్రం మొత్తం కూడా హోలీ ఘనంగా జరుపుకుని సంతోషంగా ఉన్నారంటే దాని కారగుణంగా ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తున్నట్టే. అందుకే కేసీఆర్ గారి పరిపాలనలో not only Holi, ప్రతిరోజు పండుగ జరుపుకుంటున్నాం మా Telangana ప్రజలు. ఇలాగే కొనసాగాలి. మేము కోరుకున్నాం అదే, Telangana రాష్ట్రంలో Telangana ప్రజలు ఇలాగే సంతోషంగా ప్రతి పండుగ జరుపుకోవాలి. ఈ పండుగనే కాదు, హిందువుల పండుగ, క్రిస్టియన్ పండుగ మరియు ముస్లిం పండుగ ఘనంగా జరుపుకోవాలి. అన్ని మతాలు అన్ని వర్గాలు సంతోషంగా జరుపుకున్నప్పుడే అభివృద్ధి కాంక్షిస్తాం, అభివృద్ధి కోరుకుంటారు. మత కులాలు ఉన్న కాడ, లాండ్ ఆర్డర్ ఉన్న లేని కాడ అభివృద్ధి జరగదు. అందుకే గౌరవ ముఖ్యమంత్రి అంటారు లాండ్ ఆర్డర్ బాగున్న కాడ అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి Telangana రాష్ట్రంలో అన్ని మతాలు అన్ని కులాలు బ్రహ్మాండంగా సంతోషం జరుపుకుంటారు కాబట్టి అభివృద్ధి కాంక్షిస్తుంది. కాబట్టి మరొకసారి ఈ Telangana ప్రజలకు హోలీ శుభాకాంక్షలు. అద్భుతంగా జరుపుకుంటున్నారు, ఇలాగే కొనసాగాలని Telangana రాష్ట్ర ప్రజలందరూ కూడా మేము ప్రభుత్వ పరంగా శుభాకాంక్షలు. Telangana రాష్ట్రంలో not only Holi.
Time to time రోజువారీ పొలిటికల్ అప్డేట్స్ కోసం Telugu రాజకీయాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటను ట్యాప్ చేసుకుంటే ఎక్కడ ఉన్నా న్యూస్ మీ చెంతకు వస్తుంది.